స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జగ్గంపేట మండలం ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అత్తులూరి నాగబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్, పశుసంవర్ధక శాఖ, ఇరిగేషన్, వైద్య శాఖ, గృహ నిర్మాణ శాఖ, ఉపాధి హామీ, ఏపీ ట్రాన్స్కో, ఏలేరు, వెలుగు, పుష్కర, సాంఘిక సంక్షేమ శాఖ, మత్స్యశాఖ, రహదారులు అన్ని శాఖల అధికారులతో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలపై వివరణ తీసుకున్నారు. సమన్వయంతో పనిచేయాలని, మండల పరిషత్ అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. భవనాల శాఖ తదితర శాఖల అధికారులతో ఆ శాఖల పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు.
మనం త్రికరణ శుద్ధిగా కానీ నిర్వర్తించి ఉంటే ఇవాళ ఇక్కడ ఉత్పన్నమయ్యేటటువంటి సమస్యలు మా వాళ్ళంతా కూడా చాలా మొహమాట పడ్డారు అనుకుంటున్నాను. తొలి సమావేశం కదా, ఎందుకులే గొంతుకెప్పడం అని చెప్పి ఆగుంటారు. అన్ని సమస్యలు ఉన్నాయి మనకు. అందులో ఇది ప్రత్యేకమైనటువంటి మండలం నాకు ప్రతి అణువు అణువు కూడా తెలుసున్నటువంటి మండలం. దీని మీద చాలా బాధ్యతగా అధికారులుగా మీరందరూ కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. ప్రజలు మీకు 60 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, నాకు 5 సంవత్సరాలే అవకాశం ఇచ్చారు. అంటే నా టార్గెట్ చాలా ఎక్కువ, సమయం చాలా తక్కువ. మీకంటే ఎక్కువ ఆతృత ఉంటుంది నాకు. ఆ ఆతృతలో మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టొచ్చు నేను, అయినా తప్పదు. ప్రజా అవసరాలకు అనుగుణంగా మనందరం కట్టుబడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఇబ్బంది ఉండి చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నా నాకు చెప్తే పువ్వుల పలకే నుంచి ఇక్కడి నుంచి పంపించేస్తాను, ఎక్కడ ఇబ్బంది లేకుండా మీకు. కానీ నేనైతే మాత్రం నాకు ఎవరిని వద్దని అన్నాను, బండరాయి అక్కడ ఉన్నా పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. మమేకమై పనిచేయగలిగితేనే ఆ టార్గెట్ నేను రీచ్ అవ్వగలుగుతాను. ఒకటి, ప్రతి సామాన్యుడికి కూడా అందుబాటులోకి అన్ని రకాల విద్యల్ని కూడా మన ప్రాంతంలో తెచ్చుకోవాలనేటటువంటి ఆశ. అలాగే మనకున్నటువంటి నీటి సమస్యను పరిష్కారం చేసుకోవాలనేటటువంటి కోరిక.
ఇంకా అంతకంటే అన్ని రకాలుగా వెనకబడ్డటువంటి మన ప్రాంతంలో వైద్య సౌకర్యాన్ని, మెరుగైనటువంటి వైద్య సౌకర్యం కాబట్టి మీరు సహకరించండి, నన్ను ఉపయోగించుకోండి. మనం అందరం కలిసి ఈ మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇక్కడికి శాసనసభ్యుడిగా ఒక ఎయిమ్తో వచ్చాను. ఎందుకంటే 45 సంవత్సరాలుగా పదవుల్లో లేకపోయినా సరే ప్రజాభిమానంతో నేను ప్రజానాయకుడిగా ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలోనే మనగలిగాను. మరి ఇప్పుడు నాలుగోసారి శాసనసభ్యుడిగా నేను చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు 4 గంటలు పెట్టుకుని ఓటర్ల దగ్గర రావడం జరిగింది. ఓటర్లు గుర్తించి ఆశించి ఇవాళ నన్ను శాసనసభ్యుడిగా ఎన్నిక చేశారు. ఇంతకంటే పెద్ద పదవులకు వెళ్ళడానికి అవకాశం ఉన్నా నాకుగా నేనైతే ప్రయత్నం చేయలే. కారణం ఏంటంటే